ఈ గుడారాలన్నీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎవరైనా కొందరు ఇక్కడికి వచ్చి 10 చూడండి, అక్కడ రైల్వే ట్రాక్ ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి మీకు. మాఘ పౌర్ణమి ఇవాళ, అందువల్ల జనాభా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇవాళ 12 తారీఖు అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. మేము నిన్నే చేస్తాం. నేను మొదటి స్థానం నిన్నే చేస్తానండి. 9 గంటలు చేశాను. అంటే చాలా మంది అన్నారు 7:30 తర్వాత చేస్తే మంచిదని చెప్పారు. మేము 9 గంటలు చేసాం. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మాత్రం చాలా మంది భక్తులు వస్తారండి, అక్కడ ఎక్కడా ఖాళీ లేదు. అందువల్ల మేము ఎందుకైనా అవకాశం దొరుకుతుందో దొరకదు అనే ఉద్దేశంతో నిర్ణయం చేయడం జరిగింది. త్రివేణి సంగంలో చాలా హ్యాపీ జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పవిత్ర కార్యాన్ని చేయడానికి నాకు కూడా అవకాశం దొరికింది. 144 సంవత్సరాలకి వచ్చే మహాకుంభమేళ మనం ఈ రోజు ఇక్కడ Prayogaraj దర్శించాం. ఎంతకంటే మనిషికి ఏం కావాలండి, ఒక హిందూగా పుట్టినందుకు, ఒక మనిషిగా పుట్టినందుకు చాలా ఆనందపడుతున్నాను. అవకాశం ఎప్పుడు దొరకదండి, అవకాశం ఎప్పుడు వస్తుందో తెలియదు. అవకాశాన్ని మనం వినియోగించుకుంటామో లేదు కూడా మనకు తెలియదండి. అది దానికి రమ్మని కోరుకుంటే మనం అక్కడికి వెళ్తాం. ఆ కోరిక కూడా మనలో ఉండాలా, సంకల్పం అంటారు. ఆ సంకల్పం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా నేను 10 రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. అనుకోకుండా వచ్చేసాను. కొన్ని బాధపడి వచ్చాను అనుకోండి, కాదు ఇబ్బంది పడలేదు. ఎందుకంటే రావడానికి ట్రైన్లు అంతా ఇబ్బంది పడి వచ్చాను. అయినప్పటికీ ఇక్కడ రాగానే చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతతగా ఉంది. ఎంతకంటే నేను చెప్పలేనండి. సో చూద్దామండి మొత్తం అంతా. నా వీడియో చూస్తే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు నెక్స్ట్ కూడా త్రివేణి సంగంలో ఎక్కడెక్కడ ఏ విధంగా ఘాట్లు ఉన్నాయో చూపిస్తాను మీకు. ఈ రోజు మాత్రం ఎందుకంటే ఇక్కడ కూర్చోనంటే మనకి మబ్బుల వల్ల మనకి ఎంతవరకును సూర్య భగవానుడు మనకి దర్శనం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు 7 అయిపోయిందండి. ఇప్పుడు నేను కనిపిస్తున్నాడు అంతే. ఇంకా మంచు అక్కడ మంచు తెరలు ఇంకా అలాగే మనం చూసారా. గంగా నది రివర్ చూస్తున్నారు మీరు, Prayogaraj. బ్రహ్మదేవుడు ఇక్కడే ప్రయాగరాజ్లోనే మొదట యాగం చేశారండి అని చెప్పుకుంటారు. ప్రపంచంలోనే మొదటి యాగం ఇక్కడే జరిగింది ప్రయాగరాజ్లోనే.
ప్రయోగ్ అంటే సంగమం, రాజు అంటే ఈ సంగమాలకి రాజని, అంటే ప్రపంచంలో ఉండే మొత్తం సంఘాలకి, నదుల కలయికునే సంగమాలకి రాజుగా వ్యవహరించబడుతుంది ఈ Prayogaraj. అందుకే అతి పవిత్రమైన ఈ నదిని మీరు చూస్తున్నారు. ప్రదేశాన్ని ఒక పుణ్యక్షేత్రం. ఈ స్థానం వాటిని చూస్తున్నారు. గంగా నదిలోను పుణ్యస్థానాలు చేస్తున్నారు భక్తులు. గంగాహారతి ఇస్తారండి సాయంత్రం 5:30 6:30కి గంగాహారతి ఇస్తారు ఈ ప్రదేశంలోను సాయంత్రం 6:30కి. చూడండి, అక్కడ రైల్వే ట్రాక్ ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి మీకు. వాటర్ చాలా డౌన్, వాటర్ లేకుండా ఒక మురికి వరకు వచ్చిందండి వాటర్. చూడండి మీరు, ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారు కదా నది అవతల మొత్తం అంతా గంగా నది పరివారం అండి. అయితే అక్కడ ప్రస్తుతానికి ఒక టౌనే ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడ నాగసాధువులు, తర్వాత అఘోరాలు, తర్వాత అనేక మఠాలు భారతదేశం నుంచే కాదు విదేశాల నుండి కొన్ని మఠాలు ఇక్కడికి వచ్చి వారి కోసం ప్రత్యేకంగా గుడారాలతో పెద్ద టౌనే ఏర్పాటు చేశారండి. ఆ సైడ్ వెళ్తే మనం నాగసాధులు కానీ అఘోరాలు కానీ మఠాధిపతుల్ని మనం చూడొచ్చు. మీరు చూస్తున్నారు ఎదురుగా గంగా నది అవతల వైపు. ఇప్పుడైతే ఇక్కడ ప్రత్యేకంగా సెక్టర్ 15 ద్వారా వెళ్ళాలా. ఇప్పుడు మీరు చూస్తుంది సెక్టర్ 5 అండి. సెక్టర్ 15 ఆ దారి వెళ్ళడానికి ఒకటి, రావడానికి ఒక దారి అండి. అయితే ఎక్కువ జనాభా ఉంటే మాత్రం కొన్ని ఘాట్లకు వెళ్ళడానికి క్లోజ్ చేస్తున్నారు. వెళ్ళడమే తప్ప తిరిగి రావడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఎక్కువ జనాభా అయిపోవడం వల్ల ఈ విధంగా చేస్తున్నారు ప్రభుత్వం కానీ అధికారులు కానీ. మీరు చూస్తున్నారు అనేది చాలా మంది అంటుంటారు అసలు ఏ నీరు ఏ కలర్ లో ఉందని. ప్రత్యేకించి చూడండి, నీరు చూడండి, కొందరు గ్రీన్ గా ఉందని, కొందరు బూడిదగా ఉందని చెప్తారు. నాకు మాత్రం ఇది కొంచెం నీరు బాగా మురుకుగా గ్రీన్ గా కనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇక్కడ చూడడానికి ఎలా ఉందని చెప్పాలంటే మన పశువుల్ని కడుగుతాం కదండి చెరువులను, ఆ విధంగా కనిపిస్తుంది వాటర్, గంగా నదిలో వాటర్ చూడండి.
ఈరోజు శనివారం అయినప్పటికీ ఇక్కడ 15 తారీఖు ఇవాళ గంగానదిలో స్నానం చేస్తున్నారండి. ఇది పుష్కరాలు అంటే త్రివేణి సంగమం కాదు, ఇది గంగానది కేవలం. కానీ చాలా మంది అక్కడ త్రివేణి సంగంకి వెళ్ళలేక కొందరు ఇక్కడ ఉండిపోయినప్పుడు ఇంకా త్రివేణి సంగంకి ఆల్రెడీ చేస్తాం కదా, ఇక్కడ ఉన్నాం కదా అని చెప్పేసి మరుసటి రోజు కూడా ఇక్కడ గంగానదిలో స్నానం చేస్తున్నారు. అలా కూడా ఏర్పాట్లు ఉన్నాయి. చూసారు కదా, అవన్నీ ల్యాబొరేటరీకి సంబంధించిన ల్యాబొరేటరీలు స్నానం చేసుకొని బట్టలు మార్చుకోవడానికి ఏర్పాటు చేసిన అవన్నీ ఆ సెట్లు విడిగాను. ఈ గుడారాలన్నీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎవరైనా కొందరు ఇక్కడికి వచ్చి 10 రోజులు నెల రోజులు ఉందాం అనుకుంటారు. చూసారండి చాలా మంది వారు ప్రత్యేకంగా గుడారాలు తెచ్చుకొని ఈ స్టార్టింగ్ అవ్వకముందే గుడారాలు కట్టేసుకున్నారు చాలా మంది. అయితే అనుమతి తీసుకోవాలా, కొందరికి ఇక్కడ అనుమతి అవసరం లేదన్నట్లు కొందరు వాడుకుంటున్నారు. మీరు చూస్తున్నారు గంగా నది Prayogaraj చూడండి. ఇక్కడ మహానగరాన్ని సృష్టించని చెప్పాను కదా, ఎంత మహానగరం అంటే. అయితే ఈ మహానగరంలో ప్రస్తుతానికి 15 తారీఖు కల్లా మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ ఉన్న సాధువులు కానీ అఘోరాలు కానీ తర్వాత రాగ సాధువులు కానీ చాలా మంది 95% వెళ్ళిపోయారండి. కొన్ని ఆశ్రమాలు మాత్రం ఉన్నాయండి. అంటే ఇస్కాన్ తర్వాత కొన్ని పెద్ద పెద్దగా అంటే దేశంలో కొంచెం పేరుగాంచినవి ఉన్నాయి, మిగతావన్నీ వెళ్ళిపోయాయండి. ఇంతవరకు బాగా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి కూడా చాలా మందికి భక్తులకి అల్పాహారం పెట్టారు. Maha Kumbh Mela Prayagraj లో మనం గంగా పక్కన నించుని చూస్తున్నాం. నేను చూసారు కదా, ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఎక్కువ జనాభా ఉన్నప్పుడు మాత్రమే అండి ఒక్కొక్క లైన్ లో వదులుతున్నారు, తర్వాత వదలడం మానేస్తున్నారు. చాలా కష్టమైపోతుంది కొందరికి వెళ్ళడానికి. ఇదంతా గంగానది పరివారం అండి. గంగానది పరివారం మీద అంత కట్టుకోవడం జరిగింది. అంతా ఈ మహానగరాన్ని సృష్టించారండి. దీనికి వేలు కోట్లు ఖర్చు పెట్టారండి బాగానే. అంత డెవలప్మెంట్ చేశారు ఈ ఏరియా ప్రత్యేకంగా గంగానదిపై. మీకు గంగానదిపై కట్టారు ఇదంతా అన్నానికి కారణం అటు మీకు చూపించాలంటే మీ రైల్వే బ్రిడ్జి కనిపిస్తుంది చూసారా? ఆ రైల్వే బ్రిడ్జి కింద నుంచి అలా రైల్వే బ్రిడ్జి అలా ఉందండి ఫుల్గాన. అంటే ఆ గంగానది అంత ఫుల్గా ఉందా అంటే దానికి ఆ బ్రిడ్జి ఎంత ఉన్నంత వరకు మనకి నది ఉన్నట్లు లెక్కే. కానీ దీనికి దానికి దగ్గర దగ్గర ఒక 600-700 మీటర్లు ఆ పొడుగు ఉందండి. దాని కింద అంతా నగరాన్ని సృష్టించారు. దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల వరకు ఈ నగరం ఏర్పాటు చేశారు దగ్గర దగ్గర అలా కనిపిస్తుంది Prayogaraj. మా సెక్టర్ 5 లో ఉన్నాము. సెక్టర్ 18 లోకి వెళ్తున్నాం. అంటే 5 నుంచి 18 వరకు ఇక్కడే ఉన్నాయండి సెక్టర్ లైన్ కన్నా.